సరే.
ఆయన నీ పేరు ఆయన అలవాటు రూపాయలు రూపాయలు పక్కన అట్లా చెప్తే మరి పాప మీరా పాప ఏ రూపాయలకు.
మీరు కూడా వేయండి స్వామి చేతికి. శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం కవితోత్తమాంగం బ్రహ్మ పట్టుకోండమ్మా. శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం కలితోత్తమాంగం బ్రహ్మాదిరేకం వ్రతబండం వశే భవాని తనీజం గణేశం దశంకచక్రం సపీతం సరసీరక్షణం సహారవక్షస్థల శోభితం కౌస్తుభం నమామి శిరసా చతుర్భుజం. మమోపాదాదురితక్షే ద్వారాశ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణుఘ్నరాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయావరార్ధే శ్వేతావరాహ కల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమపాదే జంబూదీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిక్పాగే శ్రీశైలస్య వాయు ప్రదేశాస్మిన్ వర్తమానే వారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే జ్యేష్ఠమాసే శుక్లపక్షే జ్యేష్ఠ ఇట్లా పట్టుకోండమ్మా, నేను చెప్తాను. జ్యేష్ఠమాసే శుక్లపక్షే వాసరే వాసరే రవి వాసరే శుభనక్షత్ర శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవ. మీ గోత్రాలు మనసులో అనుకోండి, మీ పేర్లు మనసులో అనుకోండి.
కొంచెం పక్క జరగమ్మ చెట్టు రాని.
సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ ఫలపురుషార్థం శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవతా క్షేత్రస్య వృక్ష సంపద దేవతాభ్యం నమో నమః. గణానాం త్వం గణపతి పుంగవ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతిసాగరం శ్రీ మహాగణాధిదేవతాభ్యం నమో నమః. అసాధ్య సాధక స్వామి నసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ ప్రభు. మనం చేపట్టబోయే ఈ కార్యక్రమం దిగ్విజయంగా ఉండాలని చెప్పి వృక్ష సంపద వృద్ధిలోకి రావాలని చెప్పి పది మందికి ఉపయోగపడాలని చెప్పి స్వామివారిని మనసులో వేడుకొని తిప్పండి. దశంకం గగ్లోపేతం సుగంధం సుమనోహరం ధూపమాఘ్రాపయామి ధూపం దర్శయామి శ్రీ మహాగణాదేవతాభ్యం ధూపం సమర్పయామి.
వస్తుందా?
వృక్షో రక్షితి రక్షితః.
బాగానే ఉన్నాడు.
కూర్చోండి.
బాగానే ఉన్నాడు.